Hi, good morning, welcome to Restart couples. నేను మీ స్వాతిని. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మేము కోరుకుంటున్నాం అనమాట. ఈరోజు వచ్చేసి మినీ బ్లాగ్ ఏంటంటే మా పాపది బర్త్డే అనమాట. వీళ్ళు మా పాత ఫ్రెండ్స్ అనమాట. ఫస్ట్ ఫస్ట్ మేము ఇక అంబాలాకి వెళ్ళినప్పుడు ఆ లోపల కల్చర్ ఎలా ఉంటుందో తెలీదు, బర్త్డేస్ ఎలా చేస్తారో తెలీదు. ఇక తర్వాత మేము వెళ్ళి ఉన్న తర్వాత మేము ఫస్ట్ వేరే వాళ్ళ బర్త్డే పిలిస్తే ఫస్ట్ ఒక బర్త్డేకి వెళ్ళామన్నమాట. అక్కడ చూసి ఎలా చేస్తారు ఏంటి అనేది చూసిన తర్వాత మా పాపది బర్త్డే వస్తే బర్త్డే సెలబ్రేషన్స్ అయితే చేసామన్నమాట. చేసి చేసాము, డెకరేషన్ అవంతా చేసాము, బెలూన్స్ అంటించాము, అయిపోయింది. స్నాక్స్ అనమాట. దాని తర్వాత స్నాక్స్ తిన్నాము. అలాగే స్నాక్స్ తిన్న తర్వాత లేడీస్ జెంట్స్ ఇద్దరు ఫ్యామిలీస్ కలిసి ఇలా డ్యాన్స్ చేస్తారనమాట. తినైతే తనదైతే నేపాల్ అనమాట. వీళ్ళు నేపాల్ నుంచి మాకు అక్కడ మా క్వార్టర్ ఎదురుగానమాట. Dance అయితే వైఫ్ అండ్ హస్బెండ్ సూపర్గా వేస్తారనమాట డ్యాన్స్. చూడండి ఎంత బాగా వేస్తున్నారు. వీళ్ళ వెనక చూడండి, అక్కడ నేను ఆరెంజ్ కలర్ శారీ నేనే అది అక్కడ కూర్చొని ఎంకరేజ్ చేస్తూ ఉన్నాం. చూడండి, అది మా వారు ఇప్పుడే వచ్చారు, వచ్చి తలిపేస్తున్నారు. ఆర్మీలో బర్త్డేస్ అంటేనే ఇలా జరుగుతాయి అన్నమాట. చక్కగా తింటారు, తాగుతారు, మస్తు డ్యాన్స్ చేస్తారనమాట, మస్తు ఎంజాయ్ చేస్తారు. ఇది యాక్చువల్గా మన ఇళ్ళ దగ్గర కూడా ఇలా చేయరనమాట. ఇక్కడ ఇలా మనం ఇంటి దగ్గర ఫంక్షన్స్కి ఎలా పిలుచుకుంటామో ఇక్కడ కూడా అది అట్లాగేనమాట. పిల్లల బర్త్డే అయితే ఇంటి పక్క వాళ్ళని, చుట్టూ తెలిసిన వాళ్ళందరినీ పిలుచుకుంటాం అనమాట. పిలుచుకొని ఇట్లా బర్త్డే సెలబ్రేషన్స్ అనేవి చేస్తాము. ఇక్కడ అయితే అన్ని స్టేట్ వాళ్ళు ఉంటారనమాట. తెలుగు వాళ్ళు అయితే చాలా తక్కువగా ఉంటారు. ఇప్పుడు ఈ డ్యాన్స్ చేసే వాళ్ళు అయితే నేపాలీ అనమాట. వెనక కూర్చున్న వాళ్ళల్లో ఒక ఆవిడ బెంగాలీ ఆవిడ ఉంది, ఒక ఆవిడ యూపీ ఆవిడ ఉంది, అలాగే ఒక ఆవిడ తెలంగాణ ఆవిడ ఉంది, ఒక ఆవిడ పంజాబ్ ఆవిడ ఉంది. అట్లా అనమాట. వేరు వేరు స్టేట్ నుంచి వేరు వేరు వాళ్ళు అందరూ. చూడండి, ఇందులో షైద్ నేను కూడా ఉండొచ్చు. ఈవిడ ఈ బ్లూ కలర్ శారీ కట్టుకున్న ఆవిడ మా బెస్ట్ ఫ్రెండ్ అనమాట. తను వెస్ట్ బెంగాల్ నుంచి. చూడండి, అందరు డ్యాన్స్ చేస్తూ ఉన్నారు. వాళ్ళ హస్బెండ్ ఆవిడ చూడండి, ఫొటోస్ తీసేవాళ్ళు తీస్తూ ఉంటారు, డ్యాన్స్ చేసేవాళ్ళు వేస్తూ ఉంటారు అనమాట. వీళ్ళైతే డ్యాన్స్ పెట్టిన పేరు ఫేమస్ అనమాట. మంచిగా వేస్తారు వైఫ్ అండ్ హస్బెండ్ డ్యాన్స్.
మధ్యలో మా వారు వచ్చారు చూడండి, మా వారు వచ్చారనమాట మధ్యలో. ఏదో మా వారికి యాక్చువల్గా నాకు మా వారికి డ్యాన్స్ రాదు, ఏదో ఒక స్టెప్ వేసి అయినా అతను కనపడి ఊరక ఒక స్టెప్ వేసి వెళ్ళారంటే, ఎందుకంటే వాళ్ళు అంటూ ఉంటారు పొద్దాక మీరు డ్యాన్స్ అసలు వెయ్యరు, అలాగే మీ బర్త్డే ఫంక్షన్లు అయితే మీరు వేయకుండా మేము ఎలా వేస్తామని చెప్పి అంటూ ఉంటారు. ఏదో అందుకని చెప్పేసేసి ఏదో వచ్చి ఊరక ఒక స్టెప్ అట్లా వేసి వెళ్ళాడు అనమాట. చూడండి, అది నేను అటువైపు ఉండి వీడియో తీస్తున్నాను నేను. సూపర్ అండి, సూపర్ అంటే సూపర్, మస్తు వేస్తాడు డ్యాన్స్. అది చూడండి అసలు ఎంత స్టెప్స్ చూడండి ఎలా వేస్తున్నాడు. కానీ ఆ కళ్ళజోడు మట్టికి తీయడనమాట డ్యాన్స్ వేసే టైంలోనైనా. ఇది మేము అంబాలలో ఉన్నప్పుడు అనమాట. వావ్, మా వారు చూడండి ఎలా వేస్తున్నారు ఆయన చూసి. నేను ఫస్ట్ టైం అనమాట చూడడం. యాక్చువల్గా ఆయనకి డ్యాన్స్ రాదు, డ్యాన్స్ వేయరు అనమాట. ఇప్పుడు చూడండి ఆ భయ్యాన్ని చూసి మా వారు అయితే డ్యాన్స్ అయితే వేస్తున్నారు. ఆర్మీ లైఫ్ అయితే చాలా బాగుంటుందండి. కాకపోతే వీళ్ళు డ్యూటీ చేయటం కొంచెం కష్టం, కానీ లేడీస్కి అయితే చాలా హ్యాపీ అనమాట. ఎందుకంటే ఇప్పుడు డ్యూటీకి వెళ్ళిపోయారంటే మార్నింగ్ మార్నింగ్ పనులన్నీ చేసేసేసుకొని ఒక దగ్గర కూర్చొని మాట్లాడుకొని, లేకపోతే ఇంకొకళ్ళ ఇంటికి వెళ్ళేసేసి వాళ్ళతో మాట్లాడుకుంటా ఫ్రెండ్షిప్ చేసుకుంటా ఖాళీగా ఉన్నారంటే ఇప్పుడు మిషన్ నేర్చుకోవడం, లేదంటే బ్యూటీషియన్ నేర్చుకోవడం, అలాగే ఏదన్నమాట ఏది అవైలబుల్గా ఉంటే అది నేర్చుకుంటారనమాట. అలాగే ఇవి మ్యాక్రోమ్తో ఉంటాయి కదా, మ్యాక్రోమో ఊన్తోనో ఏదో ఒకటి చేస్తూనే ఉంటారనమాట. ఎవరికన్నా ఒకరికి వచ్చు అనుకో వాళ్ళు అందరికి నేర్పిస్తారు. అక్కడే కూర్చొని అందరం నేర్చుకొని కుట్టుకుంటూ ఉంటాం అనమాట. అది చూడండి మా పాప అయితే చిన్నప్పుడు అనమాట ఎలా ఉందో అది చూడండి. వాటితో ఎలా ఆడుకుంటుందో పైకి విసిరేస్తూ. సూపర్ డాన్సర్ అండి ఈవిడ, చాలా బాగా వేసిద్ది అనమాట డ్యాన్స్. హస్బెండ్ వైఫ్ ఇద్దరు చాలా బాగా వేస్తారు. ఎందుకంటే మన సైడు డ్యాన్సులు అంటే నడవగాని వాళ్ళ సైడు ఏదో ఒకటి చిన్న ఫంక్షన్ ఉందా, ఏదైనా పూజ చేసుకుంటున్న ప్రతి దానికి డ్యాన్సులు అయితే వేసుకుంటారనమాట వాళ్ళు. చూడండి ఎంత నీట్గా ఎంత చక్కగా వేస్తుంది. ఇదైతే పార్ట్ వన్ అనమాట. ఇంకొక వీడియో ఉంది, అది పార్ట్ టూ అనమాట. పార్ట్ టూ కోసం వెయిట్ చేయండి. మా పాప చూడండి మధ్యలో ఎలా వెళ్తుందో, అవి ఎగరేసుకుంటూ ఎగరేసుకుంటూ పైకి వెళ్తుంది. హస్బెండ్స్ ఎక్కడికన్నా వన్ మంత్ లేకపోతే ఒక వారం అట్లా వెళ్ళారనుకో, ఇక్కడ చుట్టుపక్కన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు చాలా హెల్ప్ చేస్తారనమాట. కూరగాయలు తెమ్మంటే కూరగాయలు తెచ్చిస్తారు. హెల్పింగ్ నేచర్ ఎక్కువ ఉంటుంది అనమాట. ఒకళ్ళకి ఒకళ్ళు హెల్ప్ చేసుకోవటం, తల్లిదండ్రులను వదిలేసి ఇంతంత దూరం వచ్చి మనకి హిందీ రాకుండా అందరితో కలిసి ఉండాలంటే చాలా కష్టం అన్నమాట. నాకైతే అసలు ఫస్ట్లో అయితే హిందీ అస్సలు వచ్చేది కాదు. నేను చాలా బాధపడ్డాను ఫస్ట్ టైం. తర్వాత తర్వాత కొంచెం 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 నేర్చుకుంటా అంటే ఆడవాళ్ళ దగ్గర వచ్చి కూర్చోవటం వల్ల హిందీ అనేది వస్తూ ఉండేది అనమాట. అలాగే హిందీ నేర్చుకున్నాను, పర్లేదండి. ఇప్పుడైతే హిందీ వచ్చు. పిల్లలు స్కూల్కి వెళ్తారు, పిల్లలు పెద్దోళ్ళు అయిపోయారు. సో అంత మంచిగా ఉంది ఇప్పుడు. ఈ బ్లాగ్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ కామెంట్ చేయండి. మరికొన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ నొక్కుకోండి. Thank you for the watching అండి. మరికొన్ని వీడియోస్ చూడాలి అనుకుంటే please like and comment, support guys. Bye bye. Part two ఉందండి, ఇది ఫస్ట్ పార్ట్ వన్. నేను పార్ట్ టూ చూడాలనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye bye.